అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన కర్నూల్లో ప్రముఖ సినీ తారలచే డిసెంబర్ పదకొండున గొప్ప ప్రారంభం.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్యాబినెట్లో మరొక మెగా ఫ్యామిలీ నుంచి మెగా పర్సన్ జాయిన్ అవబోతున్నారు. స్వయాన పవన్ కళ్యాణ్ సోదరుడు మంత్రివర్గంలో చేరబోతున్నారు. ఎవరు ఊహించినటువంటి విధంగా ఎమ్మెల్సీ రాజ్యసభ వస్తుందనుకున్నటువంటి సందర్భంలో నేరుగా మంత్రి పదవే నాగబాబు గారికి దక్కబోతుంది. ఆయనకి ఏ శాఖ లభిస్తుంది, మంత్రి పదవి ఇవ్వడానికి గల కారణాలేంటి, దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో ఎవరు ఊహించని పరిణామం అనుకుంటా, అందరూ ఎమ్మెల్సీ అనుకున్నారు, రాజ్యసభ అనుకున్నారు, ఇంకేదన్నా నామినేటెడ్ పోస్ట్ ఇస్తారనుకున్నారు, కానీ డైరెక్ట్గా మంత్రి పదవే వచ్చినటువంటి పరిస్థితి.
సో ఒకటి నాగబాబు గారి పోస్ట్ భర్తీ అయిపోతే స్పెక్యులేషన్స్ అన్నిటికీ కూడా మీడియాకు కూడా మేత ఉండని పరిస్థితి వచ్చేస్తుంది అనమాట. సో ఒక కంట్లో వచ్చినట్లు లెక్క, ఏ పోస్ట్ ఖాళీ అయినా ఫస్ట్ నాగబాబు గారి పేరు, టీటీడీ చైర్మన్ నాగబాబు గారు, ఎమ్మెల్సీ ఖాళీ అయింది నాగబాబు గారు, రాజ్యసభ ఖాళీ అయింది నాగబాబు గారు, ఏది వచ్చినా కానీ నాగబాబు, అన్నిటికీ ఆయన పేరు, ఎఫ్డీసీకి కూడా ఆయన పేరు వచ్చింది.
అవును, కార్పొరేషన్ అన్నిటికి కూడా ఆయన పేర్లు వచ్చినాయి.
సో ఇప్పుడు ఫైనల్గా క్యాబినెట్లోకి, ఏపీ క్యాబినెట్లోకి ఆయన వెళతారనేటువంటి clarity official note Chandrababu Naidu గారు సైన్ చేసి మరీ రిలీజ్ చేశారు. ముగ్గురు రాజ్యసభ సభ్యుల ప్రకటన, అలానే నాగబాబు గారికి ఏ పదవి ఇవ్వబోతున్నారు అంటే ఆయన మంత్రివర్గంలో తీసుకోబోతున్నారు. ఎందుకంటే అది చెప్పకపోతే ఒక విధమైనటువంటి అసంతృప్తి, అసహనం జనసేనలో ఉన్నటువంటి వాళ్ళకి. ఎందుకంటే మూడు సీట్లు ఖాళీ అయినాయి, మూడు పార్టీలు మూడు షేర్ చేసుకుంటే, లేదంటే ఒకటి జనసేనకి, రెండు టీడీపీకి అనుకున్నారు.
అవును అవును
బీజేపీ ఎట్టి పరిస్థితిలో ఇప్పుడున్న పరిస్థితిలో పట్టు పట్టకపోవచ్చు అనుకున్నారు. బట్ బీజేపీ తన అడ్వాంటేజ్ తీసుకుంది కాబట్టి నెక్స్ట్ జనసేన డిసప్పాయింట్మెంట్ కాకుండా ఉండాలంటే శ్రేణుల్లో కూడా ఉత్సాహం నింపేందుకు నాగబాబు గారికి పదవి అనేటువంటి ఒక ప్రకటన చేశారు. సో ఆయనకి ఎమ్మెల్సీలో ఆల్రెడీ ఇప్పుడు స్టేట్ కౌన్సిల్లో, లెజిస్లేటివ్ కౌన్సిల్లో ఇప్పుడు ఆల్రెడీ ఐదు స్థానాలు ఖాళీ ఉన్నాయి. ఒకటి రాజ్యసభ కోటాలో ఇది అయ్యేదైతే నేరుగా నాలుగు స్థానాలు ఎమ్మెల్యేలు ఎలక్ట్ చేసేటువంటి వాటిలోనే ఖాళీ అయినవి ఉన్నాయి. సో వాటిలో భర్తీ చేయడానికి బలాబలాల పరంగా చూస్తే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్కి ముప్పై ఆరు స్థానాలు ఉన్నాయి. అక్కడ బలం అయితే చాలా గట్టిగా ఉంది, అందుకనే వాళ్ళు అసెంబ్లీకి వెళ్ళట్లేదు, శాసన మండలికి వెళ్తున్నారు. అలానే తెలుగుదేశం పార్టీకి తొమ్మిది స్థానాలు ఉన్నాయి, పీడిఎఫ్కి రెండు స్థానాలు ఉన్నాయి, జనసేన పార్టీ ఒకటి, ఇండిపెండెంట్లు ఐదుగురు ఉన్నారు, ఐదు స్థానాలు మొత్తం ఖాళీ ఉన్నాయి. సో వీటిల్లో వీటిలో ఏంటంటే ఇప్పుడు శాశ్వత సభ అంటారు, అటు రాజ్యసభ కానీ ఇటు కౌన్సిల్ కానీ, రాజీనామా చేసినటువంటి స్థానానికి మాత్రమే ఎన్నిక జరుగుతుంది.
అవును
అంటే రాజీనామా చేసిన స్థానానికి టెన్యూరిటీ ఎంత ఉంది, పదవీ కాలం ఎంత ఉందో చూసి అంత మాత్రమే ఇస్తారు.
అవును
సో ఇందులో ఒకటి రెండు వేల ఇరవై ఐదు మార్చితో ముగిసేటువంటి పదవి కూడా ఉంది. అది కాకుండా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి రెండు ఉన్నాయి, ఇరవై తొమ్మిదికి ఉన్నాయి కూడా ఉన్నాయి. సో ఖచ్చితంగా నాగబాబు గారికి లాంగ్ టెన్యూరిటీ ఉండేటువంటి ఎమ్మెల్సీ కేటాయింపు జరిగే అవకాశమే ఎక్కువ ఉంది. ఎమ్మెల్యేల కోటాలో అంటే బలాల పరంగా చూస్తే ఖచ్చితంగా కూటమికే బలం ఉంది.
కూటమికే ఎక్కువ, మొత్తం అన్నీ స్వీప్ చేస్తుంది.
సీట్ ఖాళీ అయిన సీట్లన్నీ కూడా కూటమి అభ్యర్థులే దక్కించుకునే అవకాశం ఉంది. అందులో ఎవరెన్ని సీట్లు అనే లెక్క మాత్రమే మిగులుతుంది.
అవును
కాబట్టి నాగబాబు గారు ఎమ్మెల్సీ అవడం పక్క, మంత్రి పదవిలోకి రావడం పక్క.
ఎమ్మెల్సీ డిసైడ్ చేయడానికంటే ముందరే మంత్రి పదవిలోకి తీసుకోవడానికి అవకాశం ఉంది.
అవును.
బహుశా ఇప్పుడు వీళ్ళ యాజ్ పర్ షెడ్యూల్ రాజ్యసభ సీట్లకు సంబంధించి పదో తేదీన నామినేషన్ల ప్రక్రియ ముగుస్తుంది. పదమూడో తేదీకి స్క్రూటినీ వీటిని అన్నీ కంప్లీట్ అయిపోయి విత్ డ్రాయల్స్ కూడా కంప్లీట్ అయిపోతాయి. యాజ్ పర్ షెడ్యూల్ అయితే పద్దెనిమిదో తారీఖున ఓటింగ్ జరగాలి. ఇది ఏకగ్రీవ ఎన్నిక కాబట్టి ఓటింగ్ అవసరం లేదు, అఫీషియల్ అనౌన్స్మెంట్ మాత్రమే పెండింగ్. కాబట్టి ఈ ప్రొసీజర్ ఉంది కాబట్టి ప్రస్తుతం ఈ ప్రొసీజర్ అయిన వెంటనే వాళ్ళకి అఫీషియల్గా ఎలా డిక్లేర్ అవుతుందో అలాగే నాగబాబు గారు ఒకే ఒక్క మంత్రి పదవి రాష్ట్ర క్యాబినెట్లో ఖాళీ ఉంది.
అవును.
సో ఏదో ఒక రోజు ఈ పది రోజుల్లోనే ముహూర్తం చూసి నాగబాబు గారి చేత మంత్రిగా పదవి ప్రమాణ స్వీకారం చేసినా కానీ ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు.
అయితే ఇంకొక చర్చ కూడా కొనసాగుతుంది సోషల్ మీడియాలో, అంటే ఏ శాఖ కేటాయిస్తారు నాగబాబు అన్న దానికి సంబంధించి. చాలామంది హోంమంత్రి నాగబాబుకి ఇస్తారు, ఎందుకంటే మొదటి నుంచి పవన్ కళ్యాణ్ హోంమంత్రి, పవన్ కళ్యాణ్ హోంమంత్రి, హోంశాఖ తీసుకుంటారనే చర్చ నడిచింది కాబట్టి కనీసం అన్నకన్నా అది ఇస్తారనేటువంటి ఒక చర్చ కొనసాగుతుంది. ఏ శాఖ ఇచ్చేటువంటి అవకాశం ఉందంట?
అంటే ఇప్పుడు ఒక విషయం మనం ఆలోచిస్తే ముందు ఆయనకి మంత్రి పదవి డిసైడ్ అవ్వాలి, తర్వాత ఆరు నెలల వరకు సమయం ఉంటుంది కాబట్టి రెండు సభల్లో ఏదో ఒక సభలో ఆయన ఎమ్మెల్సీనో ఎమ్మెల్యేనో అవ్వాలి కాబట్టి ఎమ్మెల్సీగా బహుశా జనవరి తర్వాత నోటిఫికేషన్ ఇచ్చి ఫిబ్రవరి లోపు ఆయనకి ఆ పదవి ఇచ్చేటువంటి అవకాశం రావచ్చు.
అవును.
అది ఫస్ట్ ఫేజ్. రెండో ఫేజ్కి వచ్చేసరికి శాఖ అలాట్మెంట్ అనే దాని మీద ఒక క్లారిటీ ఉంది. ఎందుకంటే మంత్రి శాఖ మంత్రిత్వ శాఖలలో కీలకమైన శాఖలు చాలా వరకు జనసేన పార్టీకి వచ్చినాయి. ఇప్పుడు రీషఫ్లింగ్ అంటూ మొదలు పెడితే ఆరు నెలలు కూడా కాకుండా క్యాబినెట్లో మార్పులు చేర్పులు అంటే అది ప్రభుత్వ ప్రతిష్టకి అంత ప్రయోజనకరమైనటువంటి అంశం కాదు. హోంమంత్రి విషయంలో నెగిటివిటీ వస్తే కనుక అది మొత్తం మంత్రివర్గం మొత్తానికి కూడా ఇబ్బందికరమైనటువంటి సందర్భంగానే మనం చూడాల్సి ఉంటుంది. అలానే కొన్ని కేటాయించిన శాఖలు ఉన్నాయి, ముఖ్యమంత్రితో ఉన్నటువంటి శాఖల్లో కేటాయించిన శాఖలు ఏవి, అలానే కొంతమంది మంత్రులకి అదనపు శాఖలు మూడు శాఖలు రెండు శాఖలు ఇచ్చినటువంటి వాటిలో కూడా ఏ శాఖలను క్లబ్ చేయొచ్చు. ఇప్పుడు మీరు అన్నట్టుగా హోమ్ మినిస్ట్రీని కనుక కన్సిడర్ చేస్తే అనిత గారికి వేరే శాఖని ఇస్తే కనుక హోంశాఖ ఆల్రెడీ అనిత గారికి డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా ఉంది.
అవును.
హోంశాఖ ప్లస్ సినిమాటోగ్రఫీ అనేది బెస్ట్ కాంబినేషన్. గతంలో ఎప్పుడు కూడా అలానే ఇచ్చేవాళ్ళు. ఉమ్మడి చంద్రబాబు నాయుడు గారు సినిమాటోగ్రఫీ, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో కూడా మాధవరెడ్డి గారు హోమ్ అండ్ సినిమాటోగ్రఫీ ఉండేవాళ్ళు. సో ఆ కాంబినేషన్ చాలా కాలం మెయింటైన్ అయింది. అలా అయితే హోమ్ సినిమాటోగ్రఫీ జనసేనకు సంబంధించినటువంటి కందుల దుర్గేష్ గారి దగ్గరే ఉంది. సినిమా రంగానికి చెందినటువంటి అంశాలపైన నాగబాబు గారికి అవగాహన ఉంది కాబట్టి అలా కాంబినేషన్ చేయాలనుకుంటే చేయొచ్చు. లేదంటే ఇప్పుడు ఆల్రెడీ ఉన్నటువంటి కీలకమైనటువంటి వాటిలో న్యాయశాఖ లాంటివి ఇంకా ముఖ్యమంత్రి దగ్గరే ఉన్నాయి. సో పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ ఇతర శాఖలు కొన్ని ఉన్నాయి. వాటిలో నుంచి ఏదైనా ఒకటి రెండు శాఖల్ని వేరు చేసి నాగబాబు గారికి కేటాయించేటువంటి అవకాశం ఉంది. అయితే క్రేజియస్ట్ థింగ్ ఇప్పుడు మూడు శాఖలు మంత్రివర్గంలో ముగ్గురు జనసేన మంత్రులు ఉన్నారు, నాలుగు శాఖలు జనసేనకు వచ్చినట్టు అవుతుంది. సో నాలుగులో కీలకమైనటువంటి శాఖలే జనసేనకు దక్కినట్టు మనం చూడాలి. ఇంకా మార్కెటింగ్, గిడ్డంగుల శాఖ ఇట్లాంటివి అన్నీ కూడా అగ్రికల్చర్ శాఖలో కలిపేసి ఉన్నటువంటి శాఖలే ఉన్నాయి. సో వీటిని రీషఫ్లింగ్ చేయాల్సి ఉంటుంది. హోంశాఖ అనేది ఒక క్రేజియస్ట్ థింగ్. అది నిజంగానే ఆ శాఖ ఇస్తే కనుక చాలా డిస్కషన్ జరిగేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. నాగబా పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా సందర్భాలు అన్నారు కాబట్టి ఈ ఆడపిల్లల మిస్సింగ్ కేసులు కానీ, లా అండ్ ఆర్డర్ విషయంలో కానీ, సోషల్ మీడియాలో రాస్తున్నటువంటి విపరీత పోకడలు, విపరీత రాతలు కానీ, ఇంత ఇష్యూ నడుస్తున్నా కానీ రాజ్యసభ సభ్యుడు గౌరవనీయులు విజయసాయి రెడ్డి గారు గత నాలుగైదు రోజులుగా ఆయన పెడుతున్నటువంటి ట్వీట్లు చూస్తే ఆ భాష ఆయనకి అసలు మ్యాచ్ అవ్వట్లేదు. సో మరి ఆయన అది చాలా హుందాగా ఫీల్ అయ్యి రాస్తున్నారు. అది పెద్దల సభలో ఉండే వ్యక్తులు వాడే భాష కాదు. ఇంత రాష్ట్రంలో జరుగుతున్నా వీళ్ళ రాతకోతలు ఆగట్లేదు. కాబట్టి ఒక సీరియస్ డెసిషన్ తీసుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా హోమ్ మినిస్ట్రీ ఇవ్వడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ప్రభుత్వానికి సంబంధించి ఆరు నెలల్లో శాఖ మార్చారు అనేటువంటి అపప్రద రాకుండా ఉండాలంటే అనిత గారిని ఏ విధంగా గౌరవిస్తారు అనేది కూడా మనం ఆలోచించాలి. కీలకమైనటువంటి శాఖల్లో ఇక్కడ సామాజిక వర్గాల లెక్క కూడా ఒకటి మనం చూడాల్సి ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి అదే సామాజిక వర్గం, మళ్ళీ హోంశాఖ అదే సామాజిక వర్గం అంటే కూడా కొంత ఇబ్బంది అవ్వచ్చు. అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సమయంలో హోంశాఖ నిమ్మ నిమ్మల నిమ్మకాయల చినరాజప్ప ఉన్నారు, అదే సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుడే హోంశాఖ అప్పుడు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. అయితే ఇప్పుడు డిప్యూటీ సీఎం ఆ సామాజిక వర్గానికి ఇచ్చారు కాబట్టి హోంశాఖ దళిత వర్గాలకు ఇచ్చారు. సో ఈ ఈక్వేషన్ ఎలా మెయింటైన్ చేస్తారు, అది చాలా ముఖ్యమైనటువంటిది అంశంగా మనం చూడాల్సి ఉంటుంది. సో వీటన్నిటినీ కలిపి ఒక కన్క్లూజన్ ఇవ్వడానికి అవకాశం ఉంది ఏంటంటే బహుశా హోంశాఖ ఇచ్చేటువంటి ఛాన్సెస్ చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో విపక్షం చేస్తున్నటువంటి రాద్ధాంతాలు హడావుడిని తగ్గించాలంటే కనుక ఒక గట్టిగా ఉండేటువంటి వ్యక్తిని నియమించాలనుకుంటే కనుక ఖచ్చితంగా హోంశాఖ ఇచ్చినా కానీ ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు.
జనరల్గా నాగబాబు గారు ప్రతి చిన్న విషయానికి కూడా అగ్రెసివ్గా ఉంటారు. ట్విట్టర్లో కూడా ఏ చిన్న అంశం వచ్చినా కూడా వెంటనే రియాక్ట్ అవుతుంటారు.
అవును,
అలాంటి వ్యక్తి ఈరోజు మంత్రిగా బాధ్యతలు చేపడితే ఆ ఉందాతనాన్ని ఇంకా ఎక్కువగా పెంచుకునేటువంటి అవకాశం ఉందా, లేదంటే అగ్రెసివ్గానే వెళ్ళేటువంటి అవకాశం ఉందా?
అంటే కంట్రోల్ చేసుకోవాలి కొన్ని. ఇప్పుడు పదవి అనేది ఖచ్చితంగా ఒక ప్రతిబంధకంలానే ఉంటుంది ఇలాంటి వ్యక్తులకి. అయితే చంద్రబాబు నాయుడు గారు ఒక మోడల్ అనుసరిస్తూ వస్తున్నారు. మీరు అబ్జర్వ్ చేస్తే అయ్యన్న పాత్రుడు ఆయన మాట్లాడినంత దూకుడుగా తెలుగుదేశం పార్టీలో వైఎస్ఆర్సీపీ శ్రేణులకి వాళ్ళ భాషలోనే రిప్లై ఇచ్చినటువంటి నాయకుడు మరొకరు లేరు. ఆయన ఆయన తర్వాత గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఇచ్చారు. సో అలాంటి వ్యక్తిని తీసుకెళ్ళి స్పీకర్ సీట్లో కూర్చోబెట్టారు. ఇంకా త్రిబుల్ ఆర్ రఘురామకృష్ణరాజు ఉన్నారు.
ఆయనను కూడా డిప్యూటీ పెట్టినారు. అవును.
రఘురామకృష్ణరాజు గారిని తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెడతారు ఎవరూ ఊహించలేదు. సో ఆయన అక్కడ పెట్టారు. కాబట్టి ఒక రకంగా అది వాళ్ళకి కళ్ళెం వేయడం లాంటి అంశం కింద మనం చూడాల్సి ఉంటుంది. నాగబాబు గారు కూడా అట్లాంటి కీలకమైనటువంటి బాధ్యతలు ఇచ్చినప్పుడు, ఆయన ఇప్పుడు హోంమంత్రిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ హుందాతనాన్ని దాన్ని మెయింటైన్ చేయాల్సినటువంటి బాధ్యత ఆయన పైన ఉంటుంది. అన్నిటి మీద రియాక్ట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉండదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయన రియాక్షన్స్ ఎలా ఉన్నాయి, అంతకు ముందర ఏ విధంగా ఉన్నాయి, ఎదుటి వ్యక్తుల్ని అంటే ముఖ్యంగా ఎదుటి పార్టీని, ప్రతిపక్ష పార్టీలతో మాట్లాడేటువంటి విషయంలో చాలా హుందాగా రియాక్ట్ అవుతున్నారు.
అవును.
నాగబాబు గారు కూడా అదే మెయింటైన్ చేస్తారు. కానీ ఒక్క విషయం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మెగా ఫ్యామిలీలో ఇద్దరు రాష్ట్ర మంత్రులు అనేది చాలా ఆసక్తికరమైనటువంటి అంశం. చిరంజీవి గారు రాష్ట్రంలో మంత్రి కాల, ఆయన కేంద్రంలో మాత్రమే మంత్రి అయ్యారు.
అవును.
బట్ వీళ్ళిద్దరూ రాష్ట్రంలో మంత్రి అవుతున్నారు. ఫస్ట్ టైం రాజ్యసభ సభ్యుడిగా చిరంజీవి అయ్యారు కాబట్టి ఎక్కడో దగ్గర ఈక్వేట్ చేస్తారు. నాగబాబు గారు రాజ్యసభ సభ్యుడు అయితే రెండో వ్యక్తిగా అవుతారు అనుకున్నారు. కానీ మెగా ఫ్యామిలీ నుంచి మంత్రి అయినటువంటి రెండో వ్యక్తిగా మళ్ళీ పవన్ కళ్యాణ్ రికార్డుతో ఆయన సమం చేసినట్టుగా మనం చూడాల్సి ఉంటుంది. మెగా ఫ్యామిలీ నుంచి మొట్టమొదటి ఎమ్మెల్సీగా కూడా మనం చూడాల్సి ఉంటుంది.
అవును.
ఎందుకంటే ఇంతవరకు జనసేనకు మొదటి ఎమ్మెల్సీ ఉన్నారు కానీ మెగా ఫ్యామిలీ నుంచి అయితే మొదటి ఎమ్మెల్సీ ఎవరు లేరు కదా.
అవును.
సో ఇది ఫస్ట్ ఆ రికార్డు మాత్రం నాగబాబు గారిది అనమాట. First M L C from mega family అనేది ఆ రికార్డు నాగబాబు గారి సొంతం. మంత్రి పదవి అనేది రెండవది సమానం చేసినట్టు అయింది. రాజ్యసభ అనేది ఇప్పుడు రాలేదు కాబట్టి భవిష్యత్తులో ఆలోచించాల్సినటువంటి అంశంగా మనం చూడాల్సి ఉంటుంది.
రైట్ సార్, అదే మొత్తానికి నాగబాబు గారికి మంత్రి పదవిలో ఇవ్వడము, క్యాబినెట్లోకి తీసుకోవడం ఇప్పుడు జనసేన అదేవిధంగా మెగా అభిమానుల్లో చాలా సంతోషాన్ని రేకెత్తించేటువంటి అంశంగా మారింది. ఊహించినటువంటి పరిణామంగా రాజ్యసభను ఎమ్మెల్సీ ఇస్తారనుకుంటే ఏకంగా మంత్రి పదవిని కట్టబెట్టి చంద్రబాబు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని ఇచ్చినట్టు కనపడుతుంది జన సైనికులకు. దీంతో జన సైనికులు అదేవిధంగా మెగా అభిమానులు మాత్రం ఫుల్ ఖుషి అవుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.